సాంప్రదాయ మత్స్యకారులు ఇలా చిన్ని తెప్పల మీద వేటకు వెళ్తారు. తెరచాప తెరచాప అనేది అలా చుట్టుబడి ఉన్నది. దాన్ని లోపలికి సీలోకి వెళ్ళాక ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళాక గాలి ఎక్కువగా వీచే సమయంలో తెరచాప తీసి కడతారు. తెరచాప ద్వారా వచ్చే గాలి యొక్క శక్తిని వినియోగించుకొని ముందుకు వెళ్తారు. వాళ్ళ చేతితో చూసారా, దాన్ని కత్తవ అంటారు, తెడ్డు అని కూడా అంటారు. వైజాగ్లో కత్తావులు అని అంటారు ఈ సాంప్రదాయ మత్స్యకారులు. దాని సహాయంతో కొంత దూరం వరకు వెళ్ళిన తర్వాత తెరచాపని ఓపెన్ చేసి ఇంకా ముందుకు సాగుతూ వేట సాగిస్తారు. ఇప్పుడు ఒడ్డుకు తెచ్చి లంగరు వేస్తున్నారు. ఇదిగోండి ఈ ఈ తె- ఈ తెప్పలన్నీ స్మాల్ ట్రెడిషనల్ బోట్స్ ఇలా సీలో సీషోర్లో పార్కింగ్ చేస్తారు. బే ఆఫ్ బెంగాల్. సాంప్రదాయ తెరచాపతోని చిన్న ఇంజిన్లతో కూడా నడిచే మరబోట్లు, చిన్ని తెప్పలు.